హలో అండి, అందరికీ నమస్తే. నాకు ఎప్పుడూ ఒకటి అనిపిస్తూ ఉంటుందండి. ఇప్పుడు మన వాళ్ళే అనుకోండి, మన బంధువులు, మనము ఎప్పుడు ఏ పని చేసినా అన్నిటికీ బాయ్ పాప భలే పని చేస్తుందమ్మా, భలే మంచిదమ్మా. ఎవరైనా కానీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ మ్యాక్సిమము తప్పు దృష్టితో వచ్చేది అమ్మాయికి అబ్బాయి కన్నా. తప్పు చేసినా చెయ్యకున్నా కానీ అమ్మాయి అనేది మాటలు అనేది వస్తాయి. అబ్బాయి తప్పు చేసినా కూడా కానీ వానికేమి వాడు మగోడు, మగపిల్లోడు అంటారు. అమ్మాయిలకు అనేది అలా అయితే కనుక ఏమీ ఉండదు. ఏదన్నా కానీ తప్పు చేసినా కానీ వాళ్ళది ఏమీ కాదు. అదే అమ్మాయి ఏదైనా చిన్న పొరపాటు జరిగిందనుకోండి, అమ్మ ఆ పిల్ల అట్టాడదమ్మా ఇట్టాడదమ్మా, బయటి వాళ్ళు ఏమంటారో అది పక్కన పెట్టాము అనుకోండి, ఇంట్లో వాళ్ళే, ఇంట్లో వాళ్ళంటే మన బంధువులు, మన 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 అనుకుంటాం చూడండి, వాళ్ళే ఏలెత్తి ఇలా చూపిస్తారండి. ఎవరు కావాల్సి ఎవరి జీవితము నాశనం చేసుకోరు, ఎవరిని చెడుగా చూడరు, ఎవరు ఏ తప్పు చేయాలనేసి అనుకోరు. అది మటుకు నా నేను అనుకుంటానండి అలాగా. ఇప్పుడు చూడండి, నీ జీవితం నాశనం అయిపోతుంది పని చేస్తే అని నీకు తెలిసినప్పుడు నువ్వు ఆ పని చేస్తారా అండి? చెయ్యరు. ఒక పని చేసినప్పుడు ఇప్పుడు చిన్ ఎప్పుడు మంచిగా ఉండి ఉండి మంచిది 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 మంచిగా ఉండి చేసి ప్రతి పని నీకు నచ్చినట్టు చేసిన తర్వాత ఏదో ఒక చిన్న పని నీకు నచ్చినట్టు చేసినప్పుడు, ఒక్క పని మాత్రమే చేసినప్పుడు ఇంకా అన్ని దాంట్లో విలన్ అయిపోయి ఉంటారు. అమ్మాయి మంచిది కాదు, అమ్మాయి ఇలాగా చే ఇది చేసింది, అది చేసింది, ఈ పేరు పోయింది, మనిషి పేరు కొట్టింది, గౌరవం లేకుండా చేసింది అని మాట్లాడతారు. ఎందుకు అలాగా? నాకు చాలా అనిపించి అనిపిస్తూ ఉంటుందండి. ఎవరైనా కానీ ఎందుకు అలాగా? ఒక్కసారి వాళ్ళు ఆమె ఉండే దాంట్లో అంటే ఆమె వైపు నుంచి ఆలోచిస్తేనక అర్థమవుతుంది ఏదైనా కానీ. చాలామంది అండి ఒక లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళ విషయంలో కావచ్చు, నేను ఏమనుకుంటానంటేనక అంటే చేసుకోవాలి, చేసుకుంటే తప్పు కాదు అని అయితే నేను అనను. నేను ఏమంటానంటే మేబీ వాళ్ళ తలరాత అలాగే రాసిందేమో, అలాగే రాసి పెట్టిందేమో, రాసినందుకు అలాగే జరిగిందేమో అనేసి అనుకుంటాను. ఇప్పుడు చూడండి, చాలామంది లవ్ మ్యారేజ్ చేసేసుకుంటూ ఉన్నారు. చేసుకున్న తర్వాత వాళ్ళు కలిసి కొన్ని రోజులే ఉంటున్నారు, విడిపోతున్నారు. అప్పుడు ఆ అబ్బాయికి ఏముంది, లక్షణంగా వేరే పెళ్లి చేసుకుంటాడు, సంతోషంగా ఉంటారు. నాశనం అయిపోయేది ఎవరిది? అమ్మాయి జీవితమే. అమ్మాయి జీవితం అంటే నాశనం అయిపోతుంది కాబట్టి పెద్దవాళ్ళు వద్దంటారు, అది నిజమే. కానీ అమ్మాయికి నాశనం అయిపోతుంది అనే విషయం తెలిస్తే చేస్తుందా అండి? చెయ్యదు. వీళ్ళు చెప్పినా కానీ వినలేదు అంటే రాత అంతే, అంతే రాత. అయిపోయా. ఇప్పుడు మనం బండి మీద పోతుంటామండి, కింద పడతాము అని తెలిస్తే పోతామా? మానేస్తాం కదా. అలాగని మనకు తెలియదు కాబట్టే అడుగు ముందుకేస్తాం, తెలియదు కాబట్టే పని చేస్తాం. కానీ చేశాము అనేసి ఒక్కటికి రెండు సార్లు అయిన వాళ్ళే నా అనే వాళ్ళే గుచ్చి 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 అంటుంటేనక తప్పు చేసినందుకు బాధ ఉండదండి. అనే మాటలకైతేనక ఎంత బాధ అనిపిస్తుంది అంటే సంపాదించుకున్నా తినలేము, ఏదన్నా చేసినా కానీ సంతోషంగా ఉండను లేము, అలా ఉంటుంది. సొంత వాళ్ళే శత్రువులా అనేది తయారవుతారండి. మ్యాక్సిమం ఇలాంటివి అనేది చాలా చూస్తూ ఉన్నాను నేను, చాలా తెలుసు కూడా, తెలుసుకు తెలిసినవి కూడా ఉన్నాయి. ఎందుకంటే అవి కొన్ని బయటికి చెప్పుతారు, కొన్ని బయటికి చెప్పుకోలేకుండా కూడా ఉంటారండి. అన్నీ చెప్పాలని రూలు లేదు, అన్నీ అందరితో పంచుకోవాలని రూలు లేదు. ఎందుకంటే అన్నీ బయటికి చెప్పుకుంటే బాధ తగ్గుతుంది అనేసి అంటారు, కానీ తగ్గుతుందో తగ్గదో అనేసి నెక్స్ట్ విషయము. చెప్పిన తర్వాత సూటిపోటి మాటలు ఉంటాయి చూడండి, అవి మటుకు తట్టుకోలేమండి, అస్సలుకు తట్టుకోలేరు. ప్రతి వాళ్ళు తెలుసా, ఏదైనా చిన్నది జరిగిందంటే చాలు. ఇప్పుడు ఎలా ఉంటారంటే బంధువులైనా కానీ వాళ్ళ పిల్లలు ఏదైనా చేయొచ్చు, మీ పిల్ల ఏదైనా చేసిందంటే, మీ వాళ్ళు ఏదైనా చేసినారంటే కనుక వాళ్ళని ఇట్లా చూపిస్తారు. మన వాళ్ళు ఏమైనా చేయొచ్చు, మన వాళ్ళు ఏదైనా చేయొచ్చు, ఎన్ని చాటలైనా చేయొచ్చు, ఎన్ని మాటలైనా మాట్లాడచ్చు. అవతల వాళ్ళు ఒక నోరైతే ఒక మాట మాట్లాడింటే, ఆహా మీ పిల్ల ఇట్ట మాట్లాడింది, మీ వాడు ఇట్ట మాట్లాడినారే, మీరు ఇట్ట మాట్లాడినారే అనేది ఉంటుంది. ఇటు సైడ్ వెళ్ళ తప్పులు కనిపించవు, మనవి మనకు కనిపించవు, వేరే వాళ్ళవి మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. నేను ఏమంటున్నాను అంటే, ఈవేళ ఎందుకు అంటున్నానంటే, ఏదైనా కానివ్వండి, మనకు నచ్చినట్టు మనం బ్రతకాలి. ఒకరి గురించి ఆలోచించకూడదు. ఒకరు ఏదో అంటారు, ఒకరు ఏదో చేస్తారు, ఎప్పుడు అంటూనే ఉంటారు, ఎప్పుడు తిడుతూనే ఉంటారు. తిట్టినంత మాత్రాన మనకేం తెచ్చిపెట్టరు, మనల్ని ఏం చెయ్యరు. మనకు ఒకటి అనిపించాలండి, మనం చేసే పని తప్పు కాదు, మనం నీతి నిజాయితీగా బ్రతుకుతున్నాము అంటే ఒకరికి భయపడే అవసరం లేదు, ఒకరిని ఏదో అంటున్నారు చేస్తున్నారు అనే అవసరము లేదు. అన్న అన్న వాళ్ళందరూ తెచ్చిపెట్టింది లేదు, ఎవరు ఎవరికి ఏది చేసింది లేదు అనేసి అని చెప్తున్నాను. ఎందుకంటే నే నా విషయం నేను ఎలా ఉంటానంటే, నాది ఒక మాట అన్నారు అంటే పది రోజులు బాధపడతానండి. అంటే మనసు ఎలా ఉంటుందంటే నాది, అదే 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 ఆలోచిస్తూ ఉంటాను. తిండి తినింది లేదు, తాగింది లేదు. ఇంకా అదే మైండ్లో పడిపోతూ ఉంటుంది. నాలాగనే చాలా మంది కూడా ఉంటారండి. నేను అందుకు ఈ విషయాలు చెప్తున్నాను. ఏదన్నా కానీ, ఏ విషయమైనా కానీ ఒక అడుగు వేసి మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు రెండు అడుగులు వెనక్కి పోయి బిల్డప్లు చూపిస్తూ ఉంటారు. చాలా విషయాలు నా విషయంలోనే జరిగాయండి. అందుకు నేను చాలా విషయాలు తెలుసుకున్నాను అందరి గురించి. వెర్రితనంగా ఉన్నాను, వెర్రితనంగానే ఉంటుంటేనే. ఇవన్నీ ఎందుకంటున్నా అంటే చాలా విషయాలు నా గురించి నాకే జరిగాయి. నన్ను నాకు చిన్నప్పుడు అమ్మ నాన్న చనిపోయారు చనిపోయారని చాలా సార్లు నేను వీడియోస్లో చెప్పాను. నా వల్లే నన్ను చాలా మాటలు అన్నారు, చాలా విధాలుగా మాట్లాడారు. నా తలరాత బాగాలేదు ముఖ్యంగా. ఎవరు అనుకుంటారండి పుట్టిన వెనకంటే తల్లిదండ్రులు చనిపోతారు, కష్టాలు పడతాము, మళ్ళీ ఇలా అవుతుంది అలా అవుతుంది అనేసి ఎవరు అనుకోరు కదా. నా తలరాత అంతే. కష్టపడుతున్నాము, ఉన్నంతలోనే ఎవరి దగ్గర చేత చేయి చాపకుండా బ్రతుకుతూ ఉన్నాము, ఉన్న పిల్లల్ని చదివించుకుంటూ ఉన్నాము అంతే. కానీ మనిషి మాటలు ఉన్నాయి చూడండి, పొడుస్తూ ఉంటారు. అందుకే ఎవరికి భయపడకూడదండి. ఉన్నంతలోనే చేసుకొని తిని నిమ్మలంగా చూసుకొని ఉండాలి. నా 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 అంటే నా అనే వాళ్ళు ఎవ్వరు ఉండరు, ఎవ్వరు ఏమి పెట్టరు. నా ఉద్దేశం. మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి అబ్బా.